శ్రీమాత్రే నమః. మరణానికి ముందు యమధర్మరాజు ఇచ్చే సిగ్నల్స్ ఇవే. మనిషి జీవితం అనేది పుట్టుక చావుల మధ్య ఉంటుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజు మరణిస్తుంది. కానీ మన హిందూ సంప్రదాయంలో పుట్టినా చనిపోయినా దాన్ని ఒక పండగలాగానే చేస్తారు. అయితే చనిపోవడానికి కూడా మన హిందూ ధర్మం ప్రకారం కొంత చరిత్ర ఉందట. మనిషి మరణించే ముందు కొన్ని సంకేతాలను యమధర్మరాజు పంపిస్తారట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి స్వామి మరణానికి సంకేతాలు ఏంటి అని అడుగుతుంది. అప్పుడు శివుడు ఈ సంకేతాలు చెప్తారట. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది శరీర రంగు. ఏ వ్యక్తి శరీరమైనా సరే తెలుపు లేదా నీలం రంగులోకి మారితే ఆ వ్యక్తి త్వరలో మరణించుతారని అర్థం. అలాంటి వ్యక్తి కొన్ని నెలల్లోనే చనిపోతాడని అంటుంటారు. ప్రతిబింబం కనిపించకపోవడం. ఒక వ్యక్తి అద్దం, నీళ్లు, నూనె వంటి పదార్థాలలో చూసినప్పుడు మన ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. ఆ ప్రతిబింబం కనిపించకపోయినట్లయితే ఆ వ్యక్తి త్వరలో మరణిస్తారని అర్థం. రంగులు గుర్తించడంలో ఇబ్బందులు. శివపురాణం ప్రకారం ఒక వ్యక్తి రంగులు గుర్తించడంలో ఇబ్బందులు ఎదురైనా, ఒకవేళ ప్రతి వస్తువు నలుపు రంగులో కనిపించినా ఆ వ్యక్తి కొన్ని నెలల్లో మరణిస్తారని శివపురాణం చెప్తుంది. నీలి ఈగలు. ఎవరి ఇంట్లో అయినా నీలి రంగులో ఈగలు కనిపించినట్లయితే ఆ ఇంట్లో మరణం సంభవించబోతుందని అర్థం. కుక్కలు అరవడం. ఒక్కోసారి ఇంటి చుట్టూ తిరుగుతూ కుక్కలు బోరున విలపిస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజుల పాటు కుక్కలు విలపిస్తాయి అంటే త్వరలో ఆ ఇంట్లో మరణం సంభవించబోతుందని అర్థం చేసుకోవాలి.